Hello friends, welcome back to our channel అండి. అండ్ మన ఛానల్ వచ్చేసి Niveda fashion's. అండ్ మీకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ లో టూ శారీస్ అండి. Weaving mistake saris. Weaving mistake అనేది ఉంటే ఉంటుంది, లేకపోతే లేదండి. డ్యామేజ్ అయితే కాదు. డ్యామేజ్ ఉంటే డెఫినెట్ గా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. వీవింగ్ మిస్టేక్ మాత్రమే హండ్రెడ్ పర్సెంట్. సో ఎయిట్ హండ్రెడ్ లో టూ శారీస్ ఖచ్చితంగా టూ తీసేసుకోవాలి. సింగిల్ తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ, టూ శారీస్ తీసుకోవాలి eight hundred and free shipping also. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ శారీ. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. మీకు కలర్ క్లియర్ గా చూపిస్తున్నాను. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి blouse part. And eight hundred లో టూ శారీస్ అండి. కలర్స్ అయితే క్లియర్ గా చూసేసుకోండి. సూపర్ శారీ అండి. ఎవరికి నచ్చిన వాట్సాప్ లోకి అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోవాలి. వాట్సాప్ లోకి లేట్ చేస్తే స్టాక్ దొరకదు. అండ్ ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఎయిట్ హండ్రెడ్ కి టూ శారీస్ అండి. మీరు ఏ శారీస్ తీసుకున్నా ఎయిట్ హండ్రెడ్ లో టూ శారీస్ వచ్చేస్తాయి. సింగిల్ శారీ తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ. ఇది చూడండి, పింక్ విత్ మంచి పర్పుల్ కలర్ కాన్సెప్ట్. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగో పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సూపర్ శారీ అండి. అసలు మంచి బూటీతో వచ్చేసింది శారీ. పింక్ విత్ మంచి purple colour concept. So fast fast గా లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. ఎయిట్ హండ్రెడ్ కి టూ శారీస్ అండి. Any two saris eight hundred. Marshmallow వస్తుంది, చీరాల కాటన్ వస్తుంది, జార్జెట్ వస్తుంది, డోలా వస్తుంది, ఆల్ మిక్స్డ్ వస్తాయి. అండ్ ఇది పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, ఇది blouse part. Any two saris eight hundred free shipping. Single sari తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ. ఇలా ఉంటుంది sari, maroon with sky blue. And ఈ శారీ కూడా అదిరిపోయిందండి. సూపర్ శారీ. శారీ ఇలా ఉంటుంది. మంచి కలర్ కాన్సెప్ట్ ఇలా ఉంటుంది. ఎయిట్ హండ్రెడ్ లో టూ శారీస్ అండి. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఎయిట్ హండ్రెడ్ కి టూ శారీస్ అండి. Any two saris eight hundred shipping free ఇస్తున్నాను. సింగిల్ శారీ ఫోర్ ఫిఫ్టీ తీసుకుంటాను. అండ్ ఇంకోటి ఏంటంటే వీవింగ్ మిస్టేక్ శారీస్, డ్యామేజ్ కాదు, వీవింగ్ మిస్టేక్ శారీస్. ఇది షిబోరిలో చాలా బాగుంది. కింద బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు part. Any two saris eight hundred shipping free. Weaving mistake saris. Single sari తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. టూ శారీస్ తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి పింక్ విత్ ప్యారెట్ గ్రీన్ ఇలా ఉంటుంది శారీ. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్, డిజిటల్ బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సూపర్ శారీ అండి. Any two saris eight hundred shipping free. Single sari తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ పట్టుద్ది మీకు. అండ్ మంచి చీరాల కాటన్లో లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇదిగోండి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. టెంపుల్ డిజైన్ వస్తుంది. బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇగో బాటిల్ గ్రీన్ బ్లౌజ్, పళ్ళు. Any two saris eight hundred shipping free. Single sari అయితే ఫోర్ ఫిఫ్టీ. క్లియర్గా విని తీసేసుకోండి.
మీరు ఏవైనా టూ శారీస్ తీసుకోండి ఎయిట్ హండ్రెడ్. సింగిల్ శారీ అయితే four fifty. Purple with mustard yellow. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. సూపర్గా ఉంది. చెక్స్ డిజైన్ వస్తుంది. క్వాలిటీ మాత్రం అదిరిపోయింది madam. Super sari. Four any two saris eight hundred, shipping free. Single sari తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ. పెసర గ్రీన్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. ప్లేన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది బ్లౌజు. పెసర green with purple colour concept. Weaving mistake saris మాత్రమేనండి, వన్ ఆర్ టూ పర్సెంట్ మాత్రమే ఉంటుంది, ఎక్కువగా ఉండదు. శారీ మాత్రం క్వాలిటీ అదిరిపోయింది. సూపర్ శారీ అండి. Any two two saris eight hundred, single sari అయితే ఫోర్ ఫిఫ్టీ. అండ్ మంచి బ్లూ మేడం, ఇది కూడా సూపర్గా ఉంది. Peacock blue with magenta pink, super sari. Cow design వస్తుంది. ఇది పళ్ళు పార్ట్, మంచి బ్లౌజ్ వచ్చింది. ఇదిగో blouse part. Two saris eight hundred, single sari అయితే ఫోర్ ఫిఫ్టీ. కలర్ కాన్సెప్ట్స్ అయితే అదిరిపోయాయి. వన్స్ రిసీవ్ చేసుకున్నాక మీరే చెప్తారు కలర్స్ గురించి నాకు, అండ్ క్వాలిటీస్ గురించి కూడా మీరే చెప్తారు. అండ్ ఇది white with royal blue, white with royal blue అండి. ఈ శారీ కూడా మంచి మార్ష్మెల్లో జార్జెట్ శారీ ఇలా ఉంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సూపర్ శారీ అండి. Four eight hundred two saris, single sari వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. క్లియర్గా విని తీసేసుకోండి. కలర్స్ నేను క్లియర్గా చెప్తున్నాను, డైరెక్ట్గా లా వీడియో చూసి బుక్ చేసుకోవద్దు, కలర్ విని బుక్ చేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం లైట్కి ఫోకస్ అనేది కొంచెం వేరియేషన్స్ ఉంటుంది, one or two percent. So క్లియర్గా విని తీసేసుకోండి. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు part. Bottle green with maroon Pochampally డిజైన్తో ఉంది. చాలా బాగుంది. క్వాలిటీ అయితే వన్ సదుర్స్, ఎంప్లాయీస్కి బెస్ట్ కలెక్షన్ అని చెప్తాను. Any two saris eight hundred. So saris కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మంచి క్రష్ డోలా వస్తుంది మేడం. శారీ అదిరిపోయింది. ఇలా ఉంటుంది శారీ, బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసింది. సో ఇది ఒక్కటి మాత్రం త్రీ డబల్ నైన్కి ఇస్తున్నాను నేను, క్లియర్గా వినండి. ఇది ఒక్కటి మాత్రం three double nine. And marshmallow georgette అండి, ఇది కూడా చాలా సూపర్గా ఉంది శారీ. ఖచ్చితంగా వీవింగ్ మిస్టేక్ ఉంటుంది అనే కాన్సెప్ట్ తోనే తీసేసుకోండి, ఓకేనా? మనం క్లియర్గా చెప్తున్నాము. ఇది వచ్చేసి marshmallow blue with pink and పళ్ళు పార్ట్ వచ్చేసింది, బ్లౌజ్ పార్ట్ వచ్చేసింది. సూపర్ శారీ అండి. టూ శారీస్ తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్, సింగిల్ శారీ అయితే four fifty. And lemon yellow, lemon yellow with blue colour concept. ఇది కూడా చాలా బాగుంది. చెక్స్ డిజైన్లో వస్తుంది, కింద ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది పళ్ళు పార్ట్. సూపర్ శారీ అండి. Any two saris eight hundred, single sari అయితే ఫోర్ ఫిఫ్టీ. ఇది కూడా సూపర్గా ఉంది మేడం శారీ. ఇలా త్రీ డీ కలర్ షేడ్లో వస్తుంది. పల్ బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది మీకు. ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు కూడా వచ్చింది. సో శారీ వచ్చేసి any two saris eight hundred, single sari అయితే ఫోర్ ఫిఫ్టీ. సూపర్ శారీ అండి. అండ్ మంచి బిస్కెట్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది శారీ. మంచి బిస్కెట్ కలరు, ఇలా ఉంటుంది. క్వాలిటీ మాత్రం హై క్వాలిటీ శారీస్ ఉంటాయి మేడం. మీకు ముందు నుంచి తెలుసు నివేద ఫ్యాషన్లో శారీస్ ఎలా ఉంటాయని. అండ్ బ్లౌజ్ పార్ట్ పళ్ళు కూడా వచ్చేసింది. Any two sarees eight hundred free shipping. Single saree తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ. ఇది కూడా చాలా బాగుందండి శారీ, చాలా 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 సూపర్గా ఉంది. మంచి brinjal colour, mustard yellow and blouse pallu part. Super saree. Single saree అయితే ఫోర్ ఫిఫ్టీ, టూ శారీస్ తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్. క్వాలిటీ మంచి మార్ష్మెల్లో జార్జెట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి bottle green with yellow, bottle green with yellow. ఇది కూడా చాలా బాగుందండి శారీ. ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చింది, మస్టర్డ్ ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది. సూపర్ శారీ అండి, మంచి రోజెస్ డిజైన్తో ఉంది శారీ. ఎంప్లాయీస్కి అయితే బెస్ట్ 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 కలెక్షన్ అని చెప్తాను. సూపర్ ఉందండి శారీ. మంచి blue madam, Rama blue, Pochampally design ఉంటుంది శారీలో. బార్డర్ అయితే highlight. And any two sarees eight hundred ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది, డిజిటల్ పళ్ళు వచ్చింది. సూపర్ శారీ అండి. Any two sarees eight hundred, single saree అయితే ఫోర్ ఫిఫ్టీ. అండ్ మంచి గ్రే కలర్ అండి, గ్రే విత్ మంచి బ్లూ కలర్ కాన్సెప్ట్ శారీ, సూపర్గా ఉంది. మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మెత్తగా ఉంటుంది. స్పెషల్గా ఎంప్లాయీస్ అని చెప్పొచ్చు మేడం, డైలీ ఒక శారీ కట్టుకునే వాళ్ళకి. గ్రే విత్ బ్లూ పళ్ళు part and blouse part, contrast blouse వచ్చింది. శారీ మాత్రం అదిరిపోయింది. Two sarees eight hundred, single saree four fifty. ఇది కూడా మేడం పోచంపల్లి డిజైన్తో వచ్చేసింది. ఈ శారీ కూడా అదిరిపోయింది. Bottle green, bottle green with maroon colour concept. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ సూపర్గా ఉంది. ఈ శారీ కూడా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. చెక్ చేసి పంపిస్తాం మేడం ఖచ్చితంగా. అండ్ ఇది వచ్చేసి మంచి పెసర green, sorry lemon yellow, lemon yellow madam. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది.